ఢిల్లీ పీఠంపై బీజేపీ గెలుపు, రాజంపేటలో ఘనంగా విజయోత్సవ సంబరాలు. అన్నమయ్య జిల్లా రాజంపేటలో ఢిల్లీ రాష్ట్రంలో జరిగిన ఎలక్షన్స్ లో బీజేపీ అత్యధిక స్థానాలు గెలిచి ఢిల్లీ పీఠం కైవసం చేసుకోవడంలో విజయం సాధించింది. దాదాపు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఢిల్లీ పీఠంను బీజేపీ గెలవడంతో బీజేపీ కార్యకర్తలు పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్సాహంతో రాజంపేటలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు శ్రీ సాయి లోకేష్ ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ముందుగా బీజేపీ పార్టీ కార్యాలయం నుండి పాత బస్టాండ్ వైఎస్ఆర్ సర్కిల్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించి టపాసులు పేల్చి స్వీట్లు పంచుకున్నారు. అనంతరం బీజేపీ పార్టీ కార్యాలయంలో అభినందనల సభ నిర్వహించారు.
భారత్ మాతా కే జిందాబాద్ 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 జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, సాయి లోకేష్ గారి నాయకత్వం, సాయి లోకేష్ గారి నాయకత్వం, శ్రీనివాసరాజు గారి నాయకత్వం, శ్రీనివాసరాజు గారి నాయకత్వం. పోలీస్ శాఖ వారికి కృషి చేయాలి. ఈ రోజు భారతీయ జనతా పార్టీ న్యూఢిల్లీలో ఘన విజయం సాధించినటువంటి సందర్భంగా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్ గారి ఆదేశాల మేరకు ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ విచ్చేసి భారీ ఎత్తున ఈ బైక్ ర్యాలీ జయప్రదం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా గమనించారు, భారతీయ జనతా పార్టీ సంక్షేమం, అభివృద్ధి అనే కార్యక్రమం మీద కట్టుబడి ఉంది. దానికి నిదర్శనమే ఇటీవల జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికలైతే ఏమి, ఇప్పుడు జరిగినటువంటి ఢిల్లీ ఎన్నికల ఫలితాలు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కుల మతాలకు, ప్రాంతాలకు, వర్గాలకు అతీతంగా సంక్షేమ పథకాలు చేయడమే కాక భారతదేశం ప్రపంచ దేశాల్లో తల ఎత్తుకుని చేసినటువంటి ఘనత శ్రీ నరేంద్ర మోడీ గారి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీనివాసరాజు అన్న గారికి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సుబ్బనరసయ్య అన్నయ్య గారికి, తెలుగు మహిళా అధ్యక్షురాలకు, జిల్లా భారతీయ జనతా పార్టీ మహిళా అధ్యక్షురాలకు, జనసేన మహిళా నాయకురాలకు, భారతీయ
షబీర్ భాయ్ కాంగ్రెస్ లో మేము ఆయన వెంట తిరిగి పనిచేసిన వాళ్ళమే.
పెద్దలకి, నాతోటి మిత్రులకు అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చి మా మొట్టమొదటి కార్యక్రమం, నేను మండలాధ్యక్షుడిగా అయిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం ఇది. దీన్ని విజయవంతం చేసినందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా నేను రెండు రెండే రెండు విషయాలు చెప్పి ముగిస్తాను.
ఏదైనా ఒక పార్టీ ఒక నాయకుడు నడిపితే అది ఎప్పటికైనా చివరికి అది అంతం అనేది రెండు విషయాల్లో తెలుసుకోవచ్చు మనం. ఇప్పుడు మన వైసీపీ ప్రభుత్వము, ఇప్పుడు జరిగిన ఆమ్ ఆద్మీ పార్టీ, రెండు కూడా ఒక నాయకుడు నడిపే పార్టీ ఎట్లుంటాయంటే ఆ మాదిరి ఉంటాయి. కానీ ఒక పార్టీ ఒక సిద్ధాంతంతో పనిచేస్తుందంటే మన భారతీయ జనతా పార్టీ మాదిరి ఉంటుంది. ఈ విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మన సిద్ధాంతం ఏంటంటే nation first, party next, self last. ఈ సిద్ధాంతంలోనే పనిచేస్తుంది పార్టీ. ఇటువంటి సిద్ధాంతంతో పనిచేసే పార్టీ ఎప్పటికైనా అధిరోహాల అధిగమిస్తారు. అదేవిధంగా రెండోది రెండో విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చినటువంటి మీకు అందరికీ కూడా మళ్ళీ ఒకసారి చెప్పేది ఏంటంటే, మళ్ళీ అందరం ఒకసారి ఇక్కడ సమావేశమయ్యి మన జిల్లా అధ్యక్షుడు వచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ సమావేశమయ్యి అన్నతో చర్చించి ఈ కార్యక్రమాలు ఇట్లాంటివి ఏమన్నా జరగాలన్నా కూడా ముందుకు తీసుకోవాలంటే మీ అందరి సహకారం మాకు ఎంతో అవసరం. ప్రతి ఒక్కరూ ఇదే విధంగా నాకు సహకరిస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటాను.
పెద్దలందరికీ కూడా మరియు మరియు ప్రత్యేకమైనటువంటి నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, కమల వికాసాన్ని ఢిల్లీ గద్దెపై, ఢిల్లీ పీఠంపై కూర్చోబెట్టినందుకు వారందరికీ కూడా హృదయపూర్వక నమస్సులు తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ సాయి లోకేష్ గారి యొక్క పిలుపు మేరకు.
ట్రాన్స్ఫర్ అయిపోయింది.
ఈరోజు నేనే కాదు, నేను నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అమిత్ షా గారి నాయకత్వంలో, నడ్డా గారి నాయకత్వంలో మూడోసారి కూడా మనం విజయం సాధించినా కానీ తల తల అనేది, ఆ భాగం అనేది ఢిల్లీ మాత్రం ఆ పీఠాన్ని మనం కైవసం చేయలేకపోతున్నామే అనేది చాలా బాధపడతా ఉన్నాము.
అయిపోతానే వస్తున్నా. రమ్మంటే ఇప్పుడు పరిగెత్త వస్తాను. ఒకసారి ఇచ్చేసి మళ్ళీ రావాలి. ఒకటేసారి క్లియర్ చేస్తాను. అవును.
దీనిలో ఎంతో మంది విచ్ఛిన్నకర శక్తులు, డీప్ స్టేట్ అని చెప్పేసి మన బంగ్లాదేశ్ని ఎట్లయితే విచ్ఛిన్నం చేశారో ఇండియాని కూడా విచ్ఛిన్నం చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అలాంటి వాళ్ళందరూ కలిసి ఒక చోట చేరి ఖలిస్తాన్ తీవ్రవాదులేమి ఇంతమంది చేస్తున్నా కానీ అవినీతి ఆరోపణలు ఉన్న కేజ్రీవాల్ని వాళ్ళని ప్రజలు గుర్తించి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని సమర్థించి ఈరోజు బీజేపీని గెలిపించడం అనేది మన బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ప్రజలు ఎంతగా గుర్తించారు, ముందు ముందు మన మన దేశానికి ఎంత మంచి భవిష్యత్తు ఇవ్వబోతున్నారు అనేది దీంట్లో బాగా అర్థమైంది. నేనే కాదు, చాలా మంది చాలా మంది కలలు కన్న కళ ఈరోజు నెరవేరింది. దేశభక్తులందరికీ ఈరోజు దేశం ఈ దేశంలోనే సువర్ణాక్షరాల్లో దిగించదగిన రోజు ఇది. మనం శత్రువుల దగ్గర నుంచి వాళ్ళ వాళ్ళ దాడి నుంచి మనం.
ఆయన ఉద్యమం నడిపిస్తూ నడిపిస్తూ ఉంటే ఆయన వెనకుండి అవును ఏది అవినీతి నిరోధకము వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నాడని ఆయనకు భారతదేశం అంతా సపోర్ట్ చేస్తే ఆయన అండ చూసుకొని ఈయన రాజకీయ పార్టీ ఆయనకి ఇష్టం లే, ఎవరైతే వాళ్ళ గురువు అనుకున్నాడో అన్నా హజారేకి ఇష్టం లే ఆయన పార్టీ పెట్టేది, అయినా పెట్టినాడు. అంటే ఎంత దురదృష్టి, ఎంత మోసం చేసే తత్వం కేజ్రీవాల్కు ఉందో అనే దానికి ఉదాహరణ. విపరీతమైన భారతదేశంలో తెలివైన వాళ్ళు ఎవరన్నా ఉంటే న్యూఢిల్లీ వాసులు.